Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది కోసం శ్రీను అయితే ఆనంది శ్రీతన్కి ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకూడదని చెప్పి ఆనందికి బదులుగా శ్రీతన్ చైత్రల పెళ్లి చేసి ఇక ఇలా జీవనకు, అలేఖ్యకు, సునందకు ముగ్గురికి కూడా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు జీవన. ఇందుమతి ప్లాన్ బయటపెట్టి శ్రీను అయితే మరి ఇక ఇదంతా ఎలా జరగబోతుంది అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆదిత్య ఆనందికి నిజం చెప్పాలా వద్దా, నిజం తెలిస్తే మళ్ళీ ఇక అమ్మ ఏమంటుందో ఏమో, తన పరువు పోతుందని చెప్పి అమ్మ ఏమైనా చేసుకుంటుందో ఏమో, కానీ ఆనందికి నిజం చెప్పకపోతే నేను ఇక ఆనంది దృష్టిలో తప్పు చేసిన వాడిని అవుతాను, తర్వాత నిజం తెలిస్తే ఎందుకు చెప్పలేదని నన్ను ఆనంది నిలదీస్తుంది. ఇక ఇప్పుడు అమ్మ కోసం నిజం చెప్పకుండా ఉండాలా, లేకుంటే నా కోసం నేను ఆనందికి నిజం చెప్పాలా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి నిజం చెప్పడానికి ప్రయత్నించి మళ్ళీ ఆగిపోతాడు ఆదిత్య అయితే. కానీ ఒక్కటి ఆనంది, నీ భర్తగా నేను చెప్తున్నాను, నా మాట అంటే నీకు గౌరవం ఉంటే ఈ పెళ్ళి ఆపేయి, ఈ పెళ్ళికి నీకు సంబంధం లేదు అని చెప్పి తన భర్తగా ఆనందికి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే లేదండి, ఇక నీకు భార్యగా నేను ఏమైనా చేస్తాను, ఇదొక్కటి మాత్రం చెయ్యొద్దనకండి, శ్రీతన్కి చైత్రకు పెళ్లి చేస్తానని నేను శ్రీతన్కి మాట ఇచ్చాను, మా జ్యోతమ్మను సూర్యబాబును కూడా ఒప్పించాను, ఇప్పుడు ఈ పెళ్లి జరగకుండా ఉంటే మా జ్యోతమ్మ ఫ్యామిలీకి అన్యాయం జరుగుతుంది, చైత్ర శ్రీతన్లు విడిపోయి వాళ్ళు బ్రతకలేరు, ఈ ఒక్క విషయంలో నా మాట వినండి అని చెప్పి ఆనంది, ఇక ఇదే విషయంలో నా మాట కూడా విను ఆనంది అని చెప్పి ఆదిత్య తన అమ్మ కోసం ఆనందిని బ్రతిమాలుకుంటూ ఉంటాడు. ఇక ఆనందికైతే ఏం చేయాలో అర్థం కాక చాలా ఏడుస్తూ ఇక మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి తన బాధను శివయ్యకు చెప్పుకోవడానికి గుడికి వెళ్తుంది. ఏంటి శివయ్య, ఎందుకు నాకు జీవితంలో ఇంకా కష్టాలు ఇక ఎప్పటికీ పోవా, ఎందుకు నా మనసుతో ఇలా ఆడుకుంటున్నావు, నా భర్తను నన్ను విడగొట్టాలనుకుంటున్నావా, చైత్ర శ్రీతన్ల పెళ్లి కారణంగా ఎందుకు ఇంత పెద్ద శిక్ష వేస్తున్నావు మాకు, మా అత్తయ్యకు ఎందుకు ఆ పూర్ణిమ చైత్ర అంటే ఇష్టం లేదు, నాకు ఏ విషయం చెప్పకుండా ఈ పెళ్లి ఆపేయమని అత్తయ్య ఆదిత్య గారు అంటున్నారు, విషయం ఏంటో తెలియదు, ఎందుకు ఆపాలని చెప్తే ఎవరు కూడా నాకు ఏం సమాధానం చెప్పట్లేదు, అసలు నేను ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి చాలా ఏడుస్తూ శివయ్య దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే శ్రీను అయితే ఆనంది వెళ్ళిన గుడికే శ్రీను వెళ్తాడు. ఏంటి అమ్మాడి ఇంతలా బాధపడి ఏడుస్తుంది, ఏం జరుగుంటుంది, నా అమ్మాడికి ఏమైనా కష్టం వచ్చిందా, ఇక నాకు కూడా చెప్పకుండా తన శివయ్య దగ్గరికి వచ్చి ఇలా ఏడుస్తుందంటే ఇక పెద్ద కష్టంలోనే ఉంది నా అమ్మాడి అని చెప్పి ఇక అదే గుడికి వచ్చిన శ్రీను అయితే ఆనందిని కలుస్తాడు.
ఏంటి అమ్మాడి ఎందుకు అలా ఏడుస్తున్నావు? నీకొచ్చిన ప్రాబ్లం ఏంటి? నేనున్నాను కదా నీకు తోడుగా. ఇక నీకు ఏ కష్టం వచ్చినా ఈ శ్రీనుగాడు ఉన్నాడని మర్చిపోయావా? నేను చిన్ననాటి స్నేహితుణ్ణి, ఇక నువ్వు నేను వేరు కాదు ఆనంది, మనిద్దరం ఒక్కటే అమ్మాడి అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటా శ్రీను అయితే ఇలా అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఆ శివయ్య శ్రీను రూపంలో నా దగ్గరికి పంపించాడు శ్రీనుని. ఇక నా బాధ తీర్చేది కేవలం శ్రీనునే. ఇక నేను శ్రీతనికిచ్చిన మాట ఇక నేను నిలబెట్టకపోయిన శ్రీను ద్వారా నిలబెట్టిస్తాను అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే అవును శ్రీను, నాకు చాలా కష్టాల పాలవుతున్నాను. ఇక నా కష్టం ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇక మా ఆయన మా అత్తయ్య శ్రీతనికి చైత్రకు పెళ్లి జరగకూడదు, పెళ్లి జరిగితే నీకు ఇంట్లో స్థానం లేదు, ఇక నువ్వు నాకు భార్యగా తన కోడలుగా అవసరం లేదని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఆ పెళ్లి జరగకపోతే చైత్ర శ్రీతన్లు బ్రతకలేరు. వాళ్ళు ఒకరంటే ఒకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. అంతేకాదు వాళ్ళ పెళ్లి జరిపిస్తానని నేను మాట కూడా ఇచ్చాను శ్రీను. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. జ్యోతమ్మ కుటుంబానికి అన్యాయం చేసి నా కుటుంబానికి న్యాయం చేసుకోవాలా, లేకుంటే ఇక తన కుటుంబానికి న్యాయం చేసి నా జీవితాన్ని అన్యాయం చేసుకోవాలా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి జరిగిన విషయం మొత్తం కూడా ఆనంది అయితే శ్రీనుతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే నేనున్నాను కదా అమ్మాడి, ఎందుకు టెన్షన్ పడతావు? ఇక ఆ పెళ్ళి నువ్వు జరిపించడం లేదు, నీ మీద ఎలాంటి నిందలు పడవు, ఇక ఆ పెళ్ళి నేను జరిపిస్తాను, ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేకుండా ఉంటుంది, ఇక నువ్వు నీ అత్తారింట్లో నీ భర్తతో సంతోషంగా ఉంటావు అని చెప్పి శ్రీను అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఎలా జరిపిస్తావు శ్రీను, నువ్వు వాళ్ళను ఎక్కడికి తీసుకెళ్ళి పెళ్లి జరిపిస్తావు? ఇక నువ్వు తీసుకెళ్తూ ఉంటే ఇక నీతో ఇదంతా చేయిస్తుంది నేనే అని చెప్పి మళ్ళీ నన్ను అపార్థం చేసుకుంటారేమో అని చెప్పి అంటూ ఉండగా, లేదు అమ్మాడి, ఇక నిన్ను అపార్థం చేసుకునే పరిస్థితి నేను ఎప్పటికీ రానివ్వను. నేనే ఇక వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళిద్దరిని తీసుకుని పెద్దవాళ్లకు ఎవరికీ తెలియకుండా ఇక నేను వేరే దూరంగా ఉన్న శివాలయం దగ్గరికి వెళ్ళి వాళ్ళ పెళ్లి జరిపించి తీసుకొస్తాను. ఇక అప్పుడు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు శ్రీతన్ చైత్ర. తర్వాత ఇక కుటుంబంలో గొడవలు సహజం, అవి కొన్నాళ్ళు ఉంటాయి, తర్వాత ఇక ఆగిపోతాయి. కానీ వాళ్ళ పెళ్లి జరగడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అమ్మాడి. ఇక వాళ్ళ జీవితాన్ని నాశనం చేయకూడదు. మా చెల్లెలు చైత్రకు ఇక శ్రీతన్ అంటే ఎంత ఇష్టమో నాకు బాగా తెలుసు, శ్రీతన్ బాబు చైత్రకు ప్రాణం అని చెప్పి ఇక శ్రీను అయితే ఇలా ఆనందితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరే శ్రీను జాగ్రత్తగా ఇక నువ్వు వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించేసేయ్ అని చెప్పి ఇక వీళ్ళిద్దరైతే గుడిలో కలిసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయాలన్నీ కూడా అలేఖ్య చూస్తూ ఉంటుంది. గుడికి శ్రీనుతో పాటు అలేఖ్య కూడా వస్తుంది. వీళ్ళిద్దరి మాటలు దూరంగా ఉండి అలేఖ్య వింటుంది. ఏంటి ఈ శ్రీనుగాడు ఆనందిని ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకుంటే వీడు ఆనందిని కాపాడడానికి పెద్ద స్కెచ్చే వేశాడు. ఎలాగైనా ఈ పెళ్లి శ్రీను చేతుల మీదుగా జరగకూడదు, శ్రీను చేతుల మీదుగా జరిగితే ఆనందికి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆదిత్య జీవితానికి దూరం కాలేదు అని చెప్పి అలేఖ్య అయితే ఇంటికి వచ్చి వెంటనే ఇక జీవనకు కాల్చిస్తుంది. జీవన, మనం అనుకున్నదొకటి ఇక్కడ అయ్యేదొకటి. ఆనంది పెళ్లి జరిపిస్తే మా అత్తయ్య ఆనందిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది మన సునంద అత్తయ్యని మనం మురిసిపోతున్నాం కదా. ఇక వీళ్ళిద్దరి పెళ్లి ఆనందే జరిపించడం లేదు. ఆనంది చాలా తెలివిగా తన ఫ్రెండు శ్రీనుకి తన బాధను చెప్పి ఇక శ్రీను ద్వారా వీళ్ళ పెళ్లి జరిపించాలనుకుంటుంది అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది అలేఖ్య అయితే జీవనతో కాల్ చేసి. ఇక అప్పుడే శ్రీను అయితే అలేఖ్య బాత్రూంలో ఎవరితో మాట్లాడుతుంది ఇంతసేపు, ఇక జీవనతో అయి ఉంటుందా అని ఇక అలేఖ్య మాటలు బాత్రూంలో ఉండి మాట్లాడుతున్న మాటలన్నీ కూడా శ్రీను వింటూ ఉంటాడు. ఇక ఏంటి అలేఖ్య ఇంకా బయటకు రావేంటి, లోపల ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక అంటూ ఉండగా వెంటనే ఇక అలేఖ్య కాల్ కట్ చేస్తుంది. ఖచ్చితంగా జీవనకే చెప్పుంటుంది. ఇక జీవన, అలేఖ్య, ఇందమ్మ ముగ్గురు కలిసి ఇక మా అమ్మాడి జీవితాన్ని నాశనం చేసి అమ్మాడిని ఆదిత్యను విడగొట్టడానికి వీళ్ళు పెద్ద ప్లానే వేశారు. వీళ్ళ ప్లాన్ను ఎలా తిప్పికొట్టి ఇక వాళ్ళ పెళ్లి జరిపించి వీళ్ళకు ఎలా దిమ్మ తిరిగే షాకిస్తానో చూడు, లేకుంటే ఇక నా అమ్మాడిని ఇంత పని చేయాలనుకుంటారా, ఇంట్లో నుంచి గెంటేయాలని ఇంత ప్లాన్ చేస్తారా అని చెప్పి శ్రీను అయితే తనకి ఇక నిజం తెలిసినా కూడా తెలియనట్టు ఇలా ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక అప్పుడే శ్రీను పడుకోవడం చూసి ఇక దూరంగా వెళ్ళి అలేఖ్య అయితే పెరట్లోకి వెళ్ళి మళ్ళీ జీవనకు కాల్ చేసి, సారీ జీవన, శ్రీనుగాడు వచ్చాడు అందుకే కాల్ కట్ చేశాను, కానీ చాలా జాగ్రత్తగా విను, ఈరోజు ఆనంది గుడికి వచ్చింది, ఇక మొత్తం కూడా శ్రీనుగాడికి చెప్పింది. ఇక శ్రీనుకి అమ్మాడి అంటే ఎంతో ఇష్టం కదా, ఈ లోకంలో అమ్మాడి కంటే శ్రీనుకి ఏది ఎక్కువ కాదు, చివరికి నాకంటే కూడా ఇక ఆ అమ్మాడే ఎక్కువ అని చెప్తాడు. అలాంటి అమ్మాడి కోసం ప్రాణం ఇవ్వడానికైనా ఇక ఈ శ్రీనుగాడు సిద్ధంగా ఉంటాడు. అందుకే ఇక తన బాధను శ్రీనుకు చెప్పింది. ఇక రేపే వీళ్ళ పెళ్లి జరిపిస్తాను, ఇక అందరి నోళ్ళు మూయిస్తాను, నీకు ఎలాంటి కష్టాలు రాకుండా నేను చూసుకుంటానమ్మాడని చెప్పి శ్రీను అయితే ఇలా ఆనందికి మాట ఇచ్చాడు. ఎట్టి పరిస్థితిలో శ్రీనుగాడు ఇక వీళ్ళ పెళ్లి జరిపించకుండా చూడాలి, ఇది కేవలం ఆనంది మాత్రమే వీళ్ళ పెళ్లి జరిపిస్తేనే ఇక ఆనంది ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది, లేకుంటే శ్రీను జరిపిస్తే ఆనంది ఎప్పటికీ ఆ ఇంటి కోడలిగా ఆదిత్యకు భార్యగా అక్కడే ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక ఇలా బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది పెరట్లో అలేఖ్యతే. ఆ మాటలైతే ఇక శ్రీను ఇలా నిద్రపోతున్నట్టు నటిస్తూ ఇక అలేఖ్య జీవన మాటలు మొత్తం వింటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినడం కాదు, తన సెల్లో ఇక ఇలా ఫోన్లో రికార్డు కూడా చేస్తాడు. ఇక ఈ మాటలను పెళ్లి జరిపించిన తర్వాత సునంద గారికి చూపించాలి. ఇక ఇంటి పరువును తీయడం కోసం వీళ్ళు ముందుగానే అన్ని విషయాలు తెలిసి కూడా ఇక ఇంటి పరువు తీయడం కోసమే వీళ్ళు ప్లాన్లు వేసుకొని ఇక ఏ పాపం తెలియని నిజం తెలియని నా అమ్మాడిని ఇక ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం కోసం ఇదంతా వీళ్ళు ఆడుతున్న నాటకమని సునంద గారికి నిరూపించాలి ఈ అలేఖ్య జీవన మాటలు అని చెప్పి నిద్రపోతూ నటిస్తూ ఇక ఇలా అలేఖ్య మాటలు ఫోన్లో రికార్డ్ చేస్తాడు శ్రీను అయితే.
ఇక అలేఖ్య అయితే జీవన ఏదో ఒక ప్లాన్ వాళ్ళ పెద్దమ్మ ద్వారా వేసి ఇక ఈ పెళ్లిని ఆపేస్తుంది. శ్రీనుగాడు వీళ్ళ పెళ్లి చేసే అవకాశం లేదు. శ్రీను ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడనేది శ్రీనుగాని మీద ఒక కన్ను వేసి ఉంచాలి. ప్రతి క్షణం శ్రీనునే ఫాలో అవుతూ ఉండాలి. శ్రీను ఎప్పుడు శ్రీతనికి చైత్రకు పెళ్లి జరిపిస్తాడు గుడికి వెళ్ళి, అవన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు అప్డేట్ ఇక వాళ్ళకు అందిస్తే వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఇదంతా శ్రీనుతో ఆనందినే చేయిస్తుందని సరైన సాక్ష్యాలతో నిరూపించగలగాలి అని చెప్పి ఇక్కడ అలేఖ్య అయితే శ్రీను గారిని ఫాలో అవుతూ ఉంటుంది. కానీ వీళ్ళ ప్లాన్ ముందుగానే తెలుసుకున్న శ్రీను అయితే ఎవరికి దొరకకుండా చాలా తెలివిగా ఇక ప్లాన్ చేసుకుంటాడు శ్రీతన్ చైత్రల పెళ్లి జరిపించడం కోసం. అక్కడ ఆనంది అయితే శ్రీను ఏం చేస్తాడో ఏమో, శ్రీను ఇక ఎవరికైనా దొరికిపోతాడా, లేకుంటే ఈ పెళ్ళి జరగకముందే ఇక శ్రీనుగాడు ఇక ఎవరికైనా దొరికి శ్రీనుకి ఏమైనా జరుగుతుందా, శ్రీనుతో నేను ఇదంతా చేయిస్తున్నానని ఇక ఎవరైనా కనిపెట్టి ఇక నన్ను శ్రీనుని అవమానిస్తారా అని చెప్పి ఇక్కడ బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అలేఖ్య తనను గమనిస్తుందని ముందుగానే తెలుసుకున్న శ్రీను అయితే అలేఖ్య నిద్రపోగానే ఇక గడియ వేసి తాళం వేసి ఇక నేరుగా శ్రీతన్ బాబు దగ్గరికి వెళ్తాడు. శ్రీతన్ కూడా జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ఇక మా అక్క ఆనందిని ఇంత పని చేయాలనుకుంటారా జీవన, ఈ ఇందుమతి వీళ్ళు, ఇక అక్క నాకు మాట ఇచ్చింది పెళ్లి జరిపిస్తానని, కాబట్టి ఎలాగైనా కుట్టి అక్క మాట ఇస్తే తప్పదని నేను ఇన్నాళ్ళు ధైర్యంగా ఉన్నాను, కానీ అక్క జీవితాన్ని నాశనం చేస్తారా, ఇక దీన్నే ఇలా వాడుకొని అని చెప్పి శ్రీతనైతే అంటూ ఉంటాడు. అవును సీతన్ బాబు, ఇక నీ పెళ్ళి ఇప్పుడు మీ అక్క ఆనంది జరిపించడం లేదు, మీ అక్క నీకు ఇచ్చిన మాట ఇక నాకిచ్చింది, నేను మీ పెళ్ళి జరిపించాలని నిర్ణయించుకున్నాను, నేను జరిపిస్తే మీకు మీ అక్కకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కాకపోతే కుటుంబంలో గొడవలు సహజం, తర్వాత అవే అన్నీ సర్దుకుంటాయి, కానీ ముందుగా నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చాను, ఇప్పుడు ఇంట్లో అందరూ పడుకున్నారు, పదబాబు ఇక మన వెంట ఎవరు వస్తున్నారో మనం కనిపెట్టుకోవాలి, ఇక మనని ఎవరైనా ఫాలో అవుతే ఇక మనం కష్టాల్లో పడ్డట్టే, ఇక ఊరు బయట దూరంగా శివాలయం ఉంది, అక్కడ పూజారిని కూడా ఏర్పాటు చేశాను, ఇక నేను చెల్లెలు చైత్రను కూడా తీసుకొస్తాను, పద మీరు ముందుగా నాతో రండి అని చెప్పి శ్రీతన్ని ఇక్కడ ఇక పూర్ణిమ నిద్రపోగానే చైత్రను ఇద్దరిని కూడా ఇలా రెండు చేతులు చెరొక చెయ్యి పట్టుకొని శ్రీను అయితే ఇక దూరంగా ఉన్న గుడి దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడ పూజారికి చెప్తూ ఉంటాడు, పూజారి గారు వెంటనే వేద మంత్రాలు చదివేసేయండి, వీళ్ళిద్దరి పెళ్ళి నేను జరిపిస్తున్నాను, ఇక వీళ్ళిద్దరి పెళ్ళి జరిగినట్టు నువ్వు నేనే సాక్ష్యం ఇక అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి బాబు, ఇక శ్రీతన్ బాబు చాలా గౌరవం గల కుటుంబంలో వ్యక్తి, అతని పెళ్ళి అంగరంగ వైభవంగా చేయాలని జ్యోతి గారు సూర్య గారు ఆలోచిస్తున్నారు, ఇలా హడావిడిగా పెళ్లి జరిపించడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉండగా అవన్నీ విషయాలు తర్వాత తర్వాత ఇక గొడవలు అయిపోయాక అన్నీ సర్దుకున్నాక మళ్ళీ పెళ్లి ఘనంగా చేస్తారు.
గొడవలు
కానీ ఈ పెళ్లి ఆపడానికి ఇప్పుడు చాలామంది ప్రయత్నిస్తున్నారు. ఈ పెళ్లి ఆగిపోవడమే ఇక తన కర్తవ్యం అని చెప్పి ఎందరో వీళ్ళ పెళ్లి ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వీళ్ళు పెళ్లి జరగడం చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. అందుకే ఇలా దొంగచాటుగా చేయాల్సి వచ్చింది పూజారి. కానీ మీరు ముందుగా కానివ్వండి, వేదమంత్రాలు చదవండి త్వరగా, లేకుంటే ఎవరైనా వచ్చి ఆపేస్తారు అని చెప్పి శ్రీను అయితే చాలా హడావిడిగా గుడికి వెళ్ళి శ్రీతనికి చైత్రకు పెళ్లి జరిపిస్తాడు. ఇక శ్రీతన్ చైత్ర మెడలో తాళి కట్టగానే శ్రీ శ్రీతన్ చైత్ర నా భార్య అయిపోయింది, మా ఇద్దరిని ఇక ఎవరు విడదీయలేరు, ఆ దేవుడే మా ఇద్దరిని కలిపాడు, ఇంకా మనుషులెంత, ఏ మనుషులైనా మమ్మల్ని విడదీసే శక్తి లేదు అని చెప్పి శ్రీతనైతే తన భార్య చైత్రను గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక మనల్ని ఎవరు విడదీయలేరు చైత్ర. ఇక శ్రీను మనకు ఇక పెద్ద సహాయం చేశాడు. కుట్టి అక్క చేయాల్సిన సహాయం శ్రీను చేశాడు. కుట్టి అక్క శ్రీను ఇద్దరు కూడా చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరికి మంచి చేయడం తప్ప ఎవరికి చెడు చేయడం తెలియదు. ఇక మా జీవనక్క వీళ్ళని ఎప్పుడు శత్రువులాగా చూస్తుంది. ఇక మా జీవనక్క ఆనందిని ఇంట్లో నుంచి గెంటేయాలని చాలా ప్లాన్ వేసింది మన పెళ్లి తర్వాత. కానీ శ్రీనుగాడు మొత్తం దాన్ని చెడగొట్టేశాడు. ఇక మన పెళ్లి శ్రీను జరిపించాడని ఇక ఇప్పుడు వాళ్లకు తెలిస్తే ఇక వాళ్ళు షాక్లో ఉంటారు. పద మనం ముందుగా ఇక ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్దాం అని చెప్పి చైత్రను తీసుకొని శ్రీతనైతే ఇక తన ఇంటికి జ్యోతమ్మ ఇంటికి వస్తూ ఉంటాడు. వీళ్ళతో పాటు శ్రీను కూడా వీళ్ళ పెళ్లి దగ్గరుండి జరిపించినట్టు వీళ్ళ జంటను తీసుకొని వస్తూ ఉంటాడు. దూరంగా వీళ్ళని చూసిన జ్యోతి సూర్యులైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏంట్రా శ్రీను, ఏమనుకుంటున్నావు నువ్వు? ఇక నా కొడుకు పెళ్లి ఘనంగా చేద్దామంటే నువ్వేంటి ఇలా గుడికి వెళ్ళి పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు అని చెప్పి సూర్య జ్యోతి అయితే ఇక ఇలా శ్రీను గారిని అంటూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీను అయితే అమ్మ వీళ్ళ పెళ్లి ఆగిపోవాలి, వీళ్ళ పెళ్లి జరగకూడదని చెప్పి అక్కడ సునంద శబదాలు చేస్తుంది. ఇక మా అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు చాలామంది ఈ పెళ్లి తర్వాత. కాబట్టి ఈ పెళ్లి వల్ల ఇక మా ఆనందికి ఏమైనా కష్టాలు వస్తాయని చెప్పి మా అమ్మాడిని కాపాడడం కోసం వీళ్ళిద్దరి పెళ్లి ఇలా దొంగచాటుగా చేయాల్సి వచ్చింది. నేను చేసింది తప్పేనమ్మా, నన్ను క్షమించమ్మా లాయరమ్మా, కానీ ఇక ఈ పెళ్లి జరగడం ఇంపార్టెంట్. మా అమ్మాడి ఇక ఎవ్వరికి ఇక ఇలా హాని చెయ్యదు కాబట్టి తను ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు. సునంద ఖచ్చితంగా వీళ్ళ పెళ్ళి అమ్మాడి చేస్తే ఇంట్లో నుంచి గెంటిస్తాను, ఆ ఇంటికి ఆదిత్య బాబుకు ఇక మా అమ్మాడికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఇంట్లో చాలా గొడవ చేస్తుందంట. అది తెలుసుకొని అమ్మాడి జీవితాన్ని కాపాడడం కోసం నేను ఇలాంటి నిర్ణయం తీసుకొని వీళ్ళ పెళ్లి జరిపించాను. అందరూ కూడా నేను చేసిన తప్పుకు క్షమించండి అని చెప్పి శ్రీను అయితే ఈరోజు తను చేసింది తప్పే అని చెప్పి అందరి ముందు క్షమాపణ చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఎవరు కూడా శ్రీనుతో ఏం మాట్లాడలేకపోతారు. శ్రీను చేసింది మంచి పనా, ఇక అమ్మాడి జీవితాన్ని కాపాడడానికి తను చేసింది మంచి పనే. కానీ సునంద గారికి ఎందుకు ఈ పెళ్లి ఆపడం అంత ఇష్టంగా ఉంది? ఈ పెళ్లి జరిగితే సునంద గారికి ఏంటి ప్రాబ్లం అని చెప్పి అందరూ కూడా ఆలోచనలో పడతారు. ఇక వీళ్ళ పెళ్లి జరిగిందని తెలుసుకున్న ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నేను వీళ్ళ పెళ్లి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వాలనుకుంటే నన్ను ఇక ఇంట్లో వేసి తాళం వేస్తాడా వీడు? ఇక వాళ్ళ పెళ్లి జరిగిపోయింది, ఇంకేముంది ఈ జీవన ఇక ఆ ఇందమ్మ ఏం చేయలేకపోయారు, ఆనంది జీవితాన్ని ఇక నాశనం చేస్తాను, ఇక త్వరలోనే నేను ఆదిత్యకు దగ్గరవుతానని చెప్పి ఎన్నో మాటలు చెప్పింది జీవన. కానీ తను చెప్పినవన్నీ అబద్ధాలే. ఇక శ్రీనుగాడు తన అమ్మాడిని కాపాడడం కోసం ఇంత త్యాగం చేశాడు. ఇక అక్కడ ఆనంది సేఫ్, ఇక్కడ వీళ్ళ పెళ్లి జరిగింది, ఇంకేముంది, ఇక నేను ఎప్పటికీ శ్రీనుగాడికి భార్యగా వాడికి సేవలు చేస్తూ ఇలా ఉండాల్సిందే నా బ్రతుకు అని చెప్పి చాలా కోపంగా వీళ్ళ పెళ్లి జరగడం చూసి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది అలేఖ్యైతే. వెంటనే ఇక వీళ్ళ పెళ్లి జరిగిందని చెప్పి జ్యోతి అయితే సునంద ఫ్యామిలీకి కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తుంది. అప్పుడే ఇక వీళ్ళ పెళ్లి శ్రీనుగాడు జరిపించాడా, వాడికి ఎంత ధైర్యం, వాడికి ఏం అవసరం వాళ్ళ పెళ్లి జరిపించడం కోసం అని చెప్పి సునంద ఇక జీవన ఆనంది ఆదిత్య అందరు కూడా జ్యోతి ఇంటికి వస్తారు. జ్యోతి ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఇక శ్రీను వాళ్ళ జంటను తన పక్కన శ్రీను పక్కన ఉండడం చూసి సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతూ శ్రీను దగ్గరికి వచ్చి, ఏంట్రా శ్రీను, ఆ రోజు అలేఖ్య జీవితాన్ని బలవంతంగా తాళి కట్టి ఇలా చేశావు, ఇక నీ అమ్మాడి కోసం ఇలా ఎంతమంది జీవితాలనైనా నాశనం చేస్తావా? ఇప్పుడు శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసుకొచ్చావు ఎవ్వరికీ తెలియకుండా, కుటుంబం గురించి కుటుంబ మర్యాద గురించి ఆలోచించేది లేదా? అసలు ఈ చైత్రకు ఈ ఇంటి కోడలయ్యే అర్హత లేదని చెప్పాను, అయినా కూడా ఎందుకురా వీళ్లకు పెళ్లి చేసుకుని తీసుకొచ్చావు రాస్కెల్ అని చెప్పి చాలా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను అయితే, లేదమ్మా, ఇక చైత్ర చాలా మంచి అమ్మాయి, శ్రీతన్ చైత్ర ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళని విడదీయడం మంచిది కాదు, ఇక నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, కానీ ఇక నేను చేసిన దానికి ఇక అమ్మాడికి ఎలాంటి సంబంధం లేదు, నా అమ్మాడిని ఇక అందరూ ద్వేషించకూడదు, ఇక ఈ పెళ్లి వల్ల అమ్మాడి జీవితం నాశనమైపో నాశనమైపోతుందని ముందుగానే గ్రహించే ఇదంతా చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీను అయితే. ఏంటి అమ్మాడి జీవితం నాశనం కావడం ఏంటి అని చెప్పి అంటూ ఉండగా, కావాలంటే చూడమ్మా, ఇక జీవనమ్మ, ఈ ఇందమ్మ, అలేఖ్య ఇక ముగ్గురు కలిసి ఈ నిజం వాళ్ళకు ఎప్పుడో తెలుసు, ఈ పెళ్లి జరిగితేనే ఇక ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, ఆనందితో ఈ పెళ్లి జరిపించేలా చేయాలని వీళ్ళు ఇక ఇలా సవాల్ చేసి ఇక ఇలా వీళ్ళు ప్లాన్ చేసి ఇక ఆనందిని నీ చేత ఇంట్లో నుంచి గెంటించేయాలి, ఆదిత్య బాబుకు దూరం చేయాలి, తిరిగి అలేఖ్యను ఇక ఆదిత్యను కలపాలని వీళ్ళు చేస్తున్న కుట్రలు చూరం చూడమ్మా, ఇక నేను వీళ్ళ మాటలన్నీ కూడా విన్నానమ్మా ఫోన్లో, అందుకే ఇక నా ఆనందిని ఆదిత్యను ఎప్పటికీ విడదీయడం ఎవరి వల్ల కాకూడదు, ఇక ఆనంది ఎప్పుడు సంతోషంగా ఉండాలి అత్తారింట్లో అని చెప్పి వీళ్ళ పెళ్లి జరగడం ఇంపార్టెంట్, వీళ్ళ పెళ్లి జరగకపోతే వీళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయని ఒకటికి రెండు సార్లు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నానమ్మా. ఇక వీళ్ళందరికీ అసలు ఇక మీకెందుకు పెళ్ళి ఇష్టం లేదో అది సంగతి మొత్తం వీళ్లకు తెలుసమ్మా. ఇక అమ్మాడికి తప్ప ఆ విషయాలు అందరికీ తెలుస్తున్నాయి, కానీ ఇంట్లో ఉన్న మా అమ్మాడికే అసలు విషయం తెలియటం లేదు.
ఇక మీకు పూర్ణిమ గారికి ఉన్న సంబంధం, అందుకే ఒక సాటి మనిషికి సహాయం చేయాలని చెప్పి నా అమ్మాడి కష్టపడుతుంది. ఇక అమ్మాడి కష్టాన్ని అర్థం చేసుకునే నేను ఈరోజు ఈ సహాయం చేశాను. మీ కుటుంబం పరువు పోకూడదు, ఇక నీకు పూర్ణిమ గారికి ఉన్న సంబంధం ఎవరికీ తెలియకూడదు, ఈ పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి ఇక నేను శ్రీతన్ బాబును చైత్రను తీసుకెళ్ళి ఇక పెళ్లి చేసుకుని వచ్చాను. నా చెల్లెలికి పెళ్లి చేసుకుని తీసుకొచ్చానమ్మా. నాకు చైత్ర చెల్లె లాంటిది. ఇక చెల్లెలు జీవితం నాశనం కాకూడదు కదా, ఒక అన్నయ్యగా చెల్లెల జీవితం బాగుండాలని కోరుకున్నాను, అందుకే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాను అని చెప్పి జీవన ఇక ఇలా అలేఖ్య మాటలు ఫోన్లో వీడియో తీసి వాళ్ళ మాటలు రికార్డ్ చేసి ఇక జీవన సునంద ముందు బయట పెడతాడు. అది చూసిన సునంద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే వీళ్ళందరికీ ఇక నిజం ఎప్పుడో తెలుసన్నమాట. శశికాంత్ రెండో భార్య పూర్ణిమని తెలిసే కుటుంబం పరువు తీయడానికి ఇంత కుట్రలు కుతంత్రాలు చేస్తుందా ఈ జీవన ఇందుమతి అని చెప్పి ఇక ఇలా సునంద అయితే ఇక జీవన మీద ఇలా చాలా కోపంతో రగిలిపోతూ ఇక జీవన ప్లాను ఇలా రివర్స్ కాబోతుంది. సునంద మరి ఇక జీవనను ఏం చేస్తుంది? నిజం తెలిసి ఇలా చేయడానికి నీకు కొంచెమైనా సిగ్గు లేదా జీవన అని
అని చెప్పి సునంద అయితే ఈరోజు జీవన చెంప పగిలగొట్టి జీవనను చీకొడుతూ ఉంటుంది. జీవన చేసిన పనికైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా జీవనను చీకొడుతూ ఉంటారు. ఆనంది విషయంలో నువ్వు ఎప్పటికీ మారవా అని చెప్పి జ్యోతి ఫ్యామిలీ, సునంద ఫ్యామిలీ ఇలా జీవననే ఇక కోపగించుకుంటూ ఉంటారు. మరి ఇక ఇప్పుడు ఇందుమతికి జీవనకు తెలిసిన ఇక నిజం పూర్ణిమ శశికాంత్ భార్య అని జ్యోతి కుటుంబానికి కూడా తెలియబోతుందా? మరి ఇక నిజం తెలిస్తే జ్యోతి కుటుంబం ఎలా రియాక్ట్ కాబోతుంది? మరి ఇక సునంద ఇప్పుడు శ్రీను చేసిన పనికి ఎలా ఎలా రిప్లై ఇవ్వబోతుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. ఆనందిని సేవ్ చేయడం కోసం శ్రీను ఇలాంటి నిర్ణయం తీసుకొని చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపించబోతున్నాడు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.